Please do subscribe to Prajabheri News Channel.
Telangana రాష్ట్రం నిజామాబాద్ జిల్లాలో ఈరోజు మంత్రుల పర్యటన. సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు గారి ఘనంగా స్వాగతం పలికిన ఘనత కోనేరు సాయికుమార్, కుర్ర సమాజ రాష్ట్ర సంఘ అధ్యక్షుడు మరియు సీతయ్య మరియు వారి అభిమానులందరూ కలిసి ఆమెకు స్వాగతం పలికి కుర్రు సమాజం కా వాళ్ళకు కావలసిన బోర్డు, ఒక వెయ్యి కోట్ల బడ్జెట్ మరియు ఇతర సమస్యలపై ఆమె వినతి పత్రం సమర్పించారు. కోనేరు సాయి కుమార్ తన బాల్యం నుండి తర్వాత యువ దశలో పోరాటం నుండి పీడిఎస్యులో చేరి పీడిఎస్యు నుండి నాటి నుంచి నేటి వరకు సమాజ హితం కోరి ఆయన ఉద్యమాలు చేస్తూనే ఉన్నారు. పలు సమస్యల పట్ల ఎన్నోసార్లు జైలుకు వెళ్ళి ఆయన సేవా కార్యక్రమాలకు అంకితమవుతుంటారు. ఈరోజు ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ రోజు నిజామాబాద్ జిల్లా కేంద్రానికి విచ్చేసినటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి శ్రీమతి సీతక్క గారు, భారీ నీటిపారుదల శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో బొకేలతో, జానపద కళాకారుల వేషాలతో కళాకారులు, కవులు అఖండ స్వాగతం పలికి కోనేరు సాయి కుమార్ తెలంగాణ ఉద్యమ నాయకులు, మాజీ విద్యార్థి నాయకులు, ప్రజా కళాకారులు, గా గాయకులు, సాహితీ అభిమాని అయినటువంటి బి సీతయ్య గారు, విజయమాల గారు, సంజీవ సంజీవ్ గారు, కవి నర్సయ్య గారు అఖండ స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా సీతక్కకు జూలై ఇరవై రెండవ తారీఖున నా తెలంగాణ కోటి రత్నాల వీణ అనే కార్యక్రమాన్ని జి నిజామాబాద్ జైల్లో బొగ్గుతో రాసినటువంటి ప్రజాకవి, భూస్వామ్య నిరంకుశ పాలనతో వ్యతిరేకంగా గలమెత్తినటువంటి ప్రజాకవి దాశరథి శతజయంతిని పురస్కరించుకొని ప్రభుత్వం జరప ప్రభుత్వం తరఫున జరపాలని ఆయన కోరారు. దాశరథి కమిటీకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని మరియు అదేవిధంగా.
ఇక్కడ కారాగారాన్ని ఉంచింది కాబట్టి అయితే మేమేమంటున్నాం అంటే ప్రభుత్వము దాని గుర్తుగా టూరిస్ట్ ప్లేస్లో దాన్ని నిర్మించాలి, ఏర్పాటు చేయాలి. తర్వాత పర్యాటక కేంద్రం.
Please do subscribe to Prajabheri News Channel.